సో తర్వాత మనం అక్కడి నుంచి కాశీకి రావడం జరిగింది. కాశీ విశ్వనాథుని యొక్క దర్శనం, తర్వాత గంగా హారతి, తర్వాత ఇవన్నీ కూడా చేయడం జరిగింది అనమాట. ఇక్కడ నుంచి యమున గంగా ఇద్దరు కూడా కలిసి కాశీకి ప్రయాణం చేస్తారు. ఇక్కడి వరకు యమున మనం త్రివేణి సంగమంలో స్నానం చేశాం కదా, అక్కడి వరకు యమున సపరేట్గా గంగ సపరేట్గా వస్తారనమాట. అక్కడ కలిసిపోయిన తర్వాత గంగే అవుతుంది అనమాట, ఇంకా యమున ఉండదు. అక్కడ నుంచి గంగ అవుతుంది. ఆ గంగ కాశీ దాకా ప్రయాణం చేసి ఆ తర్వాత మళ్ళా బెంగాల్ అదంతా కూడా వెళ్తుంది. సో ఈ రకంగా ఈ గంగా, మీకు ఒక విషయం తెలుసో తెలుసు తెలీదో సైంటిఫిక్గా, మీరు ఎంతమంది గంగా వాటర్ పట్టుకున్నారు? పట్టుకోలేదా? ఆ వాటర్ మామూలుగా గంగ ఏంటి అంటే, మీరు ఆ బాటిల్లో స్టోర్ చేస్తే మామూలుగా ఏదైనా నీళ్లు కొన్ని రోజులు అయిన తర్వాత కుళ్ళిపోతుంది అనమాట. కానీ గంగా నీరు ఏమవుతుంది అంటే రోజులు పెరిగే కొంది ఆ ప్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. సైంటిస్ట్ కూడా చాలా మంది రీసెర్చ్ చేశారు, దీనికి కారణం ఏంటి దీనికి కారణం ఏంటి, వాళ్ళకేం అంతుపట్టలేదు, కారణం ఏంటో అంతుపట్టలేదు. కానీ ఒకసారి అమెరికాలో స్వామి ప్రభుపాదులు వారు ప్రచారం చేసేటప్పుడు అడిగారు అనమాట, ఈ గంగా జలాన్ని ఆ ప్యూరిఫై చేస్తే, అది బాటిల్లో స్టోర్ చేస్తే దాని యొక్క ప్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి ఏంటి? మీరు జైపూర్లో కూడా వెళ్తే, జైపూర్ ఆ కోటలోకి వెళ్తే ఒక పెద్ద ఆ వెండి పాత్ర ఉంటుంది, చాలా పెద్ద వెండి పాత్ర, గంగాళంలాగా చాలా పెద్దది. ఆ వెండి పాత్ర ఏంటి అంటే, ఆ జైపూర్ రాజు ఆయన ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు గంగా జలాన్ని దాంట్లో స్టోర్ చేసుకొని తీసుకెళ్ళాడంట ఆయన తాగడానికి. గంగా జలాన్ని స్టోర్ చేసుకొని తీసుకెళ్ళాడంట. సో ప్రభుపాదులు వారిని అడుగుతారు అనమాట, గంగ పవిత్రతకి అంత కారణం ఏంటి అంటే, మీరు ఎన్ని రీసెర్చ్ చేసినా ఒకటే కారణము, భగవంతుని పాద పద్మాలు స్పృశించి పుట్టినటువంటిది కాబట్టి ఆ పవిత్రత గంగకుంది అని చెప్పి చెప్పారు. వేరే సైంటిఫిక్ రీజన్ ఏం లేదు. ఎప్పుడైతే బలి చక్రవర్తి దగ్గరికి వామనమూర్తి వస్తారో, వచ్చి ఆయన అసలు దేనికి వచ్చారు? ఈయన్ని పాతాళానికి తొక్కడానికి వచ్చారు. మూడు అడుగులు అడిగాడు. రెండు అడుగుల్లో ముల్లోకాలు ఆవహించినప్పుడు ఆయన కాలు పైకెత్తినప్పుడు ఆయన బ్రొటనవేలు ఆధ్యాత్మిక జగత్తుకు చిల్లి పొడిచి ఆధ్యాత్మిక జగత్తులో ఉన్నటువంటి ఆ గంగను భూమి మీదకి తీసుకుని వచ్చిందనమాట. ఆయన పాదపద్మాలు తగిలి వచ్చింది గంగ, అందుకని చెప్పి అంత పవిత్రంగా ఉంటుంది అని చెప్పి చెప్పి ఆచార్యులు చెప్తూ ఉన్నారనమాట. బలి చక్రవర్తి ఆ రకంగా ఆత్మ నివేదనం, నవవిధ భక్తిలో ఏంటి అంటే బలి చక్రవర్తి దేనికి ఉదాహరణ అంటే ఆత్మ నివేదనం, తను తాను అర్పించేసుకున్నాడు భగవంతుని. గురువు స్వయంగా చెప్పాడు, ఏ వచ్చిన పిల్లవాడు ఏమనుకున్నావు, నీ ఐశ్వర్యాన్ని హరించడానికి వచ్చినటువంటి సాక్షాత్తు శ్రీహరి, సాక్షాత్తు శ్రీహరి.
ఎవరైనా కానీ నీ ఐశ్వర్యం అంతా లాగేసుకుంటారంటే వరం ఇస్తారా చెప్పండి? మరి ఆయన ఒకటే చెప్పాడు బలి చక్రవర్తి, అందరికీ ఇచ్చే చేతులయ్యావి, నా దగ్గరికి వచ్చి చేతులు చాచారు అంటే ఆ భాగ్యం ఎవరికి లభిస్తుంది? దాన్ని నువ్వు వదులుకోమంటావా? అందరికీ అభయంబులిచ్చు చేయి అది. అటువంటిది ఆయన వచ్చి నా చేతులు నన్ను యాచిస్తూ ఉన్నాడు. యాచిస్తున్నాడంటే అటువంటి అవకాశాన్ని వదులుకోమంటావు? నువ్వేం చెప్పినా కానీ నేను ఆయనకి ఇస్తాను వరం అన్నాడు. దానికి భగవంతుడు ఏం చేశాడో తెలుసా? ఒకరోజు లక్ష్మీదేవి వైకుంఠంలో ఆమె దిగాలుగా కూర్చొని ఉందంట. కూర్చొని ఉంటే నారదముని వెళ్ళాడు. ఏం మాటలా ఉన్నావు అన్నాడు. నా స్వామి ఎక్కడా కనిపించట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదేంటమ్మా స్వామి ఎక్కడికి వెళ్తాడు, మరి లేడు. నన్ను అడుగుంటే నీ దిగులు తీర్చేసి ఉండేవాడిని కదమ్మా, ఆయన ఎక్కడున్నాడో తెలుసా అంటే, ఎక్కడున్నాడు నారదా, ఎక్కడున్నాడు నారదా. బలి చక్రవర్తి ఆత్మ నివేదనం తను తాను సంపూర్ణంగా అర్పించేసుకున్న దానికి భగవంతుడు ముదమునొంది బలి యొక్క పాతాళ లోకంలో బలి చక్రవర్తి వాకిట ముంగిట ద్వారపాలకుల్లాగా కాపలా కాస్తూ ఉన్నాడు. వైకుంఠాన్ని వదిలిపెట్టి ద్వారపాలకుడు అయిపోయాడు. రావణాసురుడు వస్తాడు, వచ్చి ఈయన సలహా ఏదో తీసుకున్న ఫస్ట్ యుద్ధానికి వస్తాడంట. వస్తే ఆ ద్వారంలో ఒక చక్రం తిరుగుతా ఉందంట. ఈయన ఒక వృద్ధుల్లాగా స్వామి కూర్చొని ఉన్నాడు పక్కన. అది గర్రం తిరుగుతా ఉందంట. తిరుగుతా ఉంటే ఈ ఆయుధం ఎవరిది అన్నాడంట. నాదేను బాబు అన్నాడంట. అంటే ఆ దారికి అడ్డంగా ఉంది, తీసి పక్కన పెట్టి. చూస్తున్నావు కదా ముసలివాడిని, లేసే పరిస్థితే లేదు, నువ్వు ముల్లోకాధిపతివి, కొంచెం ఆ చక్రం పక్కన పెట్టి నువ్వు లోపలికి వెళ్ళవయ్యా అన్నాడు. ఆ సుదర్శన చక్రం గర్రం తిరుగుతా ఉంటే దాన్ని పట్టేదానికి కూడా నేను కవ్వట్లేదు రావణాసురుడికి. చాలా ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆయన అనుకున్నాడంట, ఈ ద్వారపాలకుడి ఆయుధమే ఇంత పవర్ఫుల్గా ఉంది అంటే ఇంకా లోపల బలి చక్రవర్తి ఇంకెంత పవర్ఫుల్గా ఉంటాడో, ఎందుకులే మళ్ళా వస్తాం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకోసారి వచ్చాడంట, నేను మీ సలహా కోసం వచ్చానన్నాడు బలి చక్రవర్తితో. ఏంటి నీకు కావాల్సిన సందేహం ఏంటన్నాడు. నేను విష్ణువు రాముడితో యుద్ధం చేయాలనుకుంటున్నాను, మీ సలహా ఏంటి అన్నాడు. అప్పుడు బలి చక్రవర్తి చెప్పాడంట, నా సలహా యుద్ధం విరమించుకో, అదే నా సలహా అన్నాడు. మీరేదో గొప్పగా సలహా ఇస్తారని చెప్పి వస్తే ఇదే మీరు చెప్పేది, ఇంకోటి ఆలోచించి చెప్పండి అన్నాడు. నేను ఎన్నిసార్లు ఆలోచించినా ఇదే చెప్పేది అన్నాడు. వీడు సంతృప్తి చెందలేదు. అప్పుడు ఒక వస్తువు చూపించాడు, అన్నాడు చూడు అన్నాడంట. అదేదో ఒక బంగారు కొండలాగా ఉందంట. నా సలహా ఎట్లాగో నీకు ఇష్టపడలేదు, అది అది తీసుకెళ్ళి నువ్వు బంగారు అంటే ఇష్టం కదా, లంకంతా బంగారుమయం అంటారు, అది తీసుకెళ్ళి ఉపయోగించుకో అన్నాడంట. వీడు దాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తే వీడి వల్ల కావట్లేదంట, రావణాసురుడి వల్ల కావట్లేదు. ప్రయత్నం చేసి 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 చివరికి చెమటలు కక్కుంటూ వచ్చి నిలబడ్డాడంట. అప్పుడు అన్నాడంట, ఇంత తొందరగా పోయి వదిలిపెట్టి వచ్చేసావు, తీసుకెళ్ళిపోయి వచ్చేసావా అన్నాడంట. ఏంటి తీసుకెళ్ళి వదిలేది, అసలు నేను ఎత్తనే ఎత్తలేకపోయాను అన్నాడంట. అదేమనుకున్నావు అన్నాడంట. బంగారు కొండ కదా అన్నాడంట. అప్పుడు చెప్పాడంట, వరి పిచ్చోడా, అది హిరణ్యకశిపుని యొక్క ముక్కు పుడక, అంత పెద్దదాన్ని ముక్కు పుడకగా ధరించినటువంటి వ్యక్తిని నల్లిని నలిపినట్టు భగవంతుడు నలిపేశాడు, ఇంకా ఆయనతో నీకు యుద్ధం ఏంట్రా పిచ్చోడా అని చెప్పి పెద్దగా నవ్వితే చెవులు తూట్లు పడుతూ పరిగెట్టుకుంటూ వచ్చేసాడంట లంకకి. సో నారదముని చెప్పాడంట, బలి చక్రవర్తి ఆయన వాకిట ముంగిట ద్వారపాలకుడుగా ఉన్నాడమ్మా, రోజు బలి చక్రవర్తి దానాలు ఇస్తాడు, తమరెళ్ళి ఆయన దానం అడగండి, కన్ఫర్మ్ చేసుకోండి, నేను అడిగింది ఇస్తానంటేనే అడుగుతానయ్యా అనండి. ఆయన ఒప్పుకున్న తర్వాత మీరు అసలు విషయం చెప్పండి అంటే ఈమె మారు వేషంలో పోయిందంట. ఇలా ఎవరు? లక్ష్మీ అమ్మవారు. అందరూ ఆమె వెనకాల ఎవరన్నా వచ్చి నిలబడితే వాళ్ళని ముందు పంపించేసి ఆమె వెనకాల నిలబడుతుందంట. బలి చక్రవర్తి గమనించాడంట, అమ్మా భూదేవి కన్నా సహనంతో ఉన్నావు, యాచకులు అందరినీ ముందు పంపించి చివరిగా నువ్వు వచ్చావు, ఏం కావాలి తల్లి అన్నాడంట. నా భర్త కావాలయ్యా నిందంట. అమ్మా ముల్లోకాల్లో ఎక్కడున్నా నీ భర్తను తెచ్చిచ్చే బాధ్యత నాది, ఎవరు నీ భర్త చెప్పు అన్నాడు. అంటే మాట తప్పవు కదా నాయనా నిందంట. ఖచ్చితంగా మాట తప్పను అన్నాడంట. నా భర్త నీ ద్వారపాలకుడని. ఓ నారాయణుడు స్వామి, అమ్మా మీరు లక్ష్మీనా అన్నాడు. అప్పుడు నిజ రూపం దాల్చిందంట. అప్పుడు ఈయన విలపిస్తున్నాడంట, స్వామి నువ్వు మీరు లేకుండా నేను ఎట్లా అంటే, అప్పుడు స్వామి చెప్పాడంట, నువ్వు మాట ఇచ్చావు కాబట్టి లక్ష్మితో వెళ్తాను, నీతో కూడా ఉంటాను నేను అన్నాడంట. నీతో కూడా ఉంటాను, లక్ష్మితో వెళ్తాను, నీతో కూడా ఉంటాను. సో ఈ రకంగా మనం ఎప్పుడైతే భగవంతుణ్ణి మనం వశం చేసుకుంటామో ఆ లక్ష్మీదేవి భక్తుల వాకిట ముంగిట చేతులు జాచి నిలబడింది అనమాట. మరి ఆమెట నిలబడ్డానికి కారణం ఏంటి అంటే బలి చక్రవర్తి చేసినటువంటి త్యాగం, ఆయన చేసినటువంటి త్యాగం. సో అందుకని ఆత్మనివేదనం, తన్ను తాను సంపూర్ణంగా అర్పించేసుకున్నాడు అర్పించేసుకున్నాడు బలి చక్రవర్తి అనమాట. సో ఈ రకంగా ఆ భగవంతునికి ఎవరైతే శరణాగతి పొందుతారో ఆ శరణాగత భక్తుని కోసం ఏం చేయడానికైనా భగవంతుడు సిద్ధంగా ఉంటాడు. అందుకని మనం ఏంటి అంటే ఈ తీర్థయాత్రల వల్ల, సత్సంగం వల్ల ఆ భగవంతుని పట్ల విశ్వాసాన్ని మనం పెంపొందించుకునేదానికి ప్రయత్నించాలి.